హృదయాలోచనలు మనిషిని వశము చక్కని ప్రత్యుత్తరమిచ్చుటకు ఇహోవా వలన కలుగును ఒకని నడతలని వాని దృష్టికి నిర్దోషములుగా కనపడును ఇహోవా ఆత్మలను పరిశోధించను నీ పనుల భారము ఇహోవా మీద ఉంచము అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగను ఇహోవా ప్రతి వస్తువును దాని దాని పని నిమిత్తము కలగజేసను నాశన దినమునకు ఆయన భక్తిహీనులను కలగజేశను గర్వహృదులందరూ ఎహోవాకు హేయులు నీచయముగా వారు శిక్షణ అందుతరు కృపా సత్య సత్యము వలన దోషములకు ప్రాయచితం కలుగును ఎహోవా భయభక్తులు కలిగి ఉండు వలన మనుషులు చెడుతనము నుండి తొలగిపోదురు ఒకని ప్రవర్తన ఇహవాకు ప్రీతికరమగినప్పుడు ఆయన వాని శత్రువులను సహా వానికి మిత్రులుగా చేయను అన్యాయం చేత కలిగిన గొప్ప వచ్చుబడి కంటే నీతితో కూడిన కొంచెమే శ్రేష్టము ఒకడు తాను చేయబోవునది హృదయములో యోచించుకొనును ఎహవా వాని నడతను స్థిరపరచను దేవోక్తి పలుకుట రాజవశము న్యాయము విధించటందు అతని మాట న్యాయము తప్పదు న్యాయమైన త్రాసును తునికి రాళ్ళును ఎహవా యొక్క ఏర్పాటులు సంచిలోను గుడ్లనియో ఆయన నియమించను రాజులు దుష్టక్రియలు చేయుట హేయమైనది నీతివలన సింహాసనము స్థిరపరచబడను నీతిగల పెదవులు రాజులకు సంతోషకరములు యథార్థవాదుల వారికి ప్రియులు రాజు క్రోధము మరణదూత జ్ఞాని అయిన వాడు ఆ క్రోధమును శాంతిపరచును రాజుల ముఖ ప్రకాశము వలన జీవము కలుగును వారి కటాక్షము కడవరి వానమబ్బు అపరంజని సంపాదించుట కంటే జ్ఞానము సంపాదించటం ఎంతో శ్రేష్టము వెండిని సంపాదించట కంటే తెలివిని సంపాదించటం ఎంతో మేలు చెడుతనము విడిచి నడుచుటే యథార్థవంతులకు రాజమార్గము తన ప్రవర్తన కనిపెట్టేవాడు తన ప్రాణమును కాపాడుకును నాశనమునకు ముందు గర్వము నడుచును పడిపోవట ముందు అహంకారమైన మనసు నడుచును గర్విష్ఠులతో దోపుడు సొమ్ము పంచుకున కంటే దేన మనసు కలిగి దేనుడితో పొత్తు చేయటం మేలు ఉపదేశములకు చెవి ఎగ్గువాడు మేలునందును ఆశ్రయించేవాడు ధన్యుడు జ్ఞానహృదయుడు వివేకి అనబడును రుచిగల మాటలు పలుకుట వలన విద్య ఎక్కు ఎక్కువగాను తెలివి గల వాని తెలివి జీవపు ఊట మూడులకు వారి మూఢత్వమే శిక్ష జ్ఞానుని హృదయము వాని నోటికి తెలివి కలిగించను వాని పెదవులకు విద్య విస్తరింపచేయను ఇంపైన మాటలు తేనెపట్టు వంటివి అవి ప్రాణమునకు మధురమైనవి ఎముకలకు ఆరోగ్యకరమైనవి ఒకని మార్గము వాని దృష్టికి యథార్థముగా కనపడను అయినను తుదుకది మరణమునకు చేరును కష్టము చేయుని ఆకలి వాని కొరకు వాని చేత కష్టము చేయించును వాని కడుపు వాని తొందర పెట్టును పనికి మారిన వాడు కీడును త్రవి పైకెత్తును వాని పెదవుల మీద అగ్ని మండుచున్నట్టున్నది మూర్ఖుడు కలహము పుట్టించును కొండెగాడు మిత్రభేదము చేయును బలత్కారి తన పొరుగు వాని లాలను చేయను కాని మార్గములో వాణ్ణి నడిపించును కృత్రిమములు కల్పింపవలనని కన్నులు మూసుకొని తన పెదవులు బిగబట్టువాడే కీడు పుట్టించువాడు నరసన వెంట్రుకలు సగసైన కిరీటము అవినీతి ప్రవర్తన గలవానికి కలిగి ఉండును పరాక్రమశాలికంటే దీర్ఘసంతము గలవాడు శ్రేష్ఠుడు పట్టణము పట్టుకునుడు కంటే తన మనసును స్వాధీనపరుచుకున్నవాడు శ్రేష్ఠుడు చీట్లు ఒడిలో వేయబడును వాటి వలన తీర్పు ఇహవా వశము